భారతమాత బుద్ధు బిడ్డలు అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా, ప్యారిస్లో ఉన్నా, దుబాయ్లో ఉన్నా గల్లెగిరేసుకొని నేను భారతీయుని అని చెప్పుకున్నటువంటి స్థాయికి తెచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారిది మాత్రమే. ఇలా ప్రపంచమే అబ్బురపడే పద్ధతిలో, ప్రపంచమే గర్వపడే పద్ధతిలో, ఇవాళ ప్రపంచానికే నాయకత్వాన్ని అందిస్తున్నటువంటి నాయకుడిగా ఎదిగినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. విశ్వగురువుగా ఇలా ప్రచారం అవుతున్నటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మొన్ననే G20 సమావేశాల్లో భారత జాతి చట్టాన్ని చాటినటువంటి వ్యక్తి కూడా నరేంద్ర మోడీ గారు. ఇవాళ చంద్రయానం, ఇవాళ అనేక రకాల విజయాలు సాధించుకొని ఇవాళ ఈ దేశంలో 10 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఒక స్కామ్ లేకుండా, ఎక్కడ కూడా భారత జాతి తలదించుకునే పద్ధతిలో ఇవాళ ఒక అపకీర్తి కూడా లేకుండా ఇవాళ శబాష్ ఈ గవర్నమెంట్. ఇవాళ 10 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే కావాలని చెప్పి అన్ని ప్రాంతాల ప్రజలు, అన్ని భాషలు మాట్లాడే ప్రజలు, అన్ని రాష్ట్రాల ప్రజలు, అన్ని వర్గాల ప్రజలు ముక్త కంఠంతో నినదిస్తున్నటువంటి ఇవాళ నినాదం ఇవాళ వీళ్ళ కళ్ళకు కనపడతలేదని చెప్పి మనం చేస్తున్నాం. దేశమంతా ప్రధానమంత్రి గారిని శభాష్ అంటా ఉంటే, దేశమంతా ప్రధానమంత్రి గారు మళ్ళీ రావాలని కోరుకుంటా ఉంటే, ఇవాళ గుడ్డి ద్వేషంతో, అసూయతో ప్రధానమంత్రి గారి యొక్క ఆ కీర్తిని ఓర్చుకోలేక ఇవాళ సంకుచిత భావంతో ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్న మాటలు తెలంగాణ ప్రజలు గమనించాలని చెప్పి కోరుతున్నాం. కొన్ని వేల వేల ఎకరాల భూముల్ని వాళ్ళకి, వాళ్ళ బంధుమిత్రులకి, వాళ్ళ బ్రోకర్లకి ఇవాళ భూములు చేసి లక్షల కోట్ల రూపాయల అక్రమంగా సంపాదించుకున్న పార్టీ, అక్రమంగా డబ్బు సంపాదించినటువంటి కుటుంబం కేసీఆర్ కుటుంబం. ఆ కుటుంబం నరేంద్ర మోడీ గారిని పట్టుకొని నువ్వు ఏ ముఖం పెట్టుకొని నువ్వు పాలిస్తావు? రా హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడికి పోయినా కూడా 20 ఏళ్ళుగా 30 ఏళ్ళుగా ఇలా ఎవాక్యుయేటెడ్ ప్రాపర్టీస్ ఎవరు కూడా మళ్ళీ ప్రైవేటులకు అప్పచెప్పే ప్రయత్నం చేయలే. కానీ ఇలా కేసీఆర్ ఆ పని చేస్తా ఉన్నాడు.